పాకం పట్టే పని లేకుండా హెల్తీగా నువ్వులుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 కప్పులు నువ్వులు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే నువ్వులు అనేది టేస్ట్ అస్సలు బాగోదు. 4-5 నిమిషాల తర్వాత నువ్వులు అనేది ఇలాగా లైట్గా కలర్ మారుతుంది. గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కప్పున్నర బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల నువ్వులకి కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువ తినేటట్లయితే కొద్దిగా బెల్లాన్ని ఎక్కువ వేసుకోవచ్చు. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ పోయినవసరం లేదు, అలాగే పాకం ఏమీ పట్టనవసరం లేదు. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లాన్ని నువ్వుల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్తో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. పాకం పట్టి కనుక నువ్వులుండలను చేస్తే కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, ఇలా పాకం పట్టకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా మెత్తగా ఉంటాయి. ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని నువ్వులు వేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవాలి. అదే చల్లగైతే కనుక గట్టిపడిపోయి చుట్టడానికి రాదు. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా నువ్వులుండలు రెడీ. మీకు ఎవరికి నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. హెల్తీగా టేస్టీగా బెల్లం మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. మీరు కావాలంటే తెల్ల మినపగుళ్ళు కానీ అలాగే మినపప్పునైనా వాడుకోవచ్చు. ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోవాలి. బియ్యం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బియ్యం అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న మినపగుళ్ళు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేడి చేసుకోవాలి. వేడివేడి నెయ్యి మనం కలుపుకున్న పిండిలో వేసుకోవాలి. ఇలా వేడివేడి నెయ్యి వేయడం వల్ల బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కప్పు మినపగుళ్ళకి అరకప్పు నెయ్యి అయితే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవడమే. మీరు కావాలంటే సగం నెయ్యి అలాగే సగం నూనె కూడా వాడుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే 20 రోజులు పైగానే నిల్వ ఉంటాయి. అలాగే హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా మినప సున్నుండలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.